Hi, welcome to our channel. ఏనుగు ముఖము, పెద్ద బొజ్జ, పెద్ద చెవులు, అలానే ఒకే దంతము, ఎలుక వాహనము, పొట్టకి పాము కట్టు, నాలుగు చేతులు. ఇప్పటికీ మీకు అర్థమైపోయే ఉంటుంది నేను ఎవరి గురించి చెప్పబోతున్నాను. అదేనండి, హిందువులకి దేవాది దేవుడైన వినాయకుడు. ఈయన్నే ప్రథమ పూజ్యుడు అని కూడా అంటారు. అయితే వినాయకుడికి తల ఎలా వచ్చిందన్న విషయంపై ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చెప్పుకుంటారు. ఇలా కొందరు వినాయకుడి తల ఏనుగు తల అని కూడా అంటారు. దిష్టి తగలకుండా శివుడే ఇలా చేశారు అని కూడా అంటారు. కానీ ఆ తల ఓ రాక్షసుడిదని మనలో చాలామందికి తెలియదు. అదేంటి, రాక్షసులని అంతమొందించే దేవుడే రాక్షసుడి తల పెట్టుకోవడం ఏంటి అనుకుంటున్నారా? అయితే అసలు కథలోకి వెళ్ళిపోదాం. పురాణాల ప్రకారం గజాసురుడు అనే రాక్షసుడు శివుని గురించి ఘోరమైన తపస్సు చేశాడు. అయితే అతని తపస్సుకు మెచ్చిన పరమశివుడు ప్రత్యక్షమై నీకేం వరం కావాలో కోరుకో అని చెప్పడంతో నీవు ఎల్లప్పుడూ నా కడుపులోనే ఉండేలా వరం ఇవ్వమని గజాసురుడు కోరాడు. భక్తుల కోరికలని కాదనలేని శివుడు గజాసురుడు అడిగిన దానికి ఒప్పుకొని అతని కడుపులో ఉండసాగాడు. శివ దర్శనానికి కైలాసానికి వచ్చిన నంది, భృంగి, అలానే వీరభద్రుడు, ప్రమద గణాలకు శివదర్శనం లభించలేదు. దాంతో వీరందరూ కలిసి పార్వతీ దగ్గరకు వెళ్ళి జరిగిన విషయాన్ని చెప్పారు. అయితే పార్వతికి కూడా శివుని జాడ తెలియకపోవడంతో ప్రమదాది గణాలతో కలిసి విష్ణుమూర్తిని ఆశ్రయించింది. విష్ణుమూర్తి కూడా పార్వతీదేవితో కలిసి శివుడిని వెతకడానికి బయలుదేరారు. కానీ శివుడు ఎక్కడా కనిపించలేదు. చివరకు విష్ణుమూర్తి దివ్య దృష్టితో గజాసురుని కడుపులో శివుడు ఉన్నట్లు తెలుసుకున్నారు. కానీ గజాసురుడి నుండి శివుణ్ణి బయటికి రప్పించడం ఎలా అని ఆలోచిస్తున్న సమయంలో విష్ణువుకి ఒక ఉపాయం వస్తుంది. దాంతో వెంటనే శివుని వాహనమైన నందిని అలంకరించి బ్రహ్మతో పాటు తను మిగిలిన దేవతలు రకరకాల వేషాలు ధరించి గజాసురుడు నివాసం ఉండే పట్టణానికి వెళ్ళి నంది చేత నాట్యం చేయించడం మొదలుపెట్టారు. అయితే నంది అద్భుతంగా నాట్యం చేస్తున్న విషయం వాళ్ళ నోట వీళ్ళ నోట గజాసురుని వద్దకు వెళ్ళింది. అప్పుడు గజాసురుడు వచ్చింది స్వయంగా దేవతలని తెలియక వారిని తన వద్దకు పిలిపించుకొని నాట్యం చేయమంటాడు. అలా నంది చేస్తున్న నాట్యం గజాసురుడికి బాగా నచ్చుతుంది. ఆనంద పారవస్యంలో ఉన్న గజాసురుడు మీకేం కావాలో కోరుకోండని మారు వేషాల్లో ఉన్న విష్ణు బ్రహ్మలను అడిగాడు. అప్పుడు విష్ణువు నంది ఈశ్వరుని వాహనమని, గజాసురుడి గర్భంలో ఉన్న శివుడి కోసం వచ్చిందని చెప్పాడు. ఇచ్చిన మాట ప్రకారం ఈశ్వరుణ్ణి అప్పగించాలని కోరారు. అప్పుడు గజాసురుడికి నందితో ఉన్నవారంతా దేవతలని అర్థమైంది. ఇక తనకి చావు తప్పదని నిర్ధారించుకున్నాడు. అందుకని తన ముఖానికి శాశ్వతత్వాన్ని ప్రసాదించమని దేవతలను కోరాడు. అంతలోనే నంది తన కొమ్ములతో గజాసురుని శరీరాన్ని రెండుగా చీల్చి చంపేస్తుంది. అప్పుడు శివుడు గజాసురుని కడుపు నుంచి బయటకు వచ్చి గజాసురుని తలను చేతిలో పట్టుకొని కైలాసానికి బయలుదేరాడు.
భర్త కైలాసానికి వస్తున్నట్లు తెలుసుకున్న పార్వతి ఎంతగానో సంతోషించి అభ్యంగన స్నానం చేయడానికి వెళుతూ నలుగు పిండితో ఒక బాలుడి బొమ్మని తయారు చేసి ప్రాణం పోసింది. ఆ బాలుడిని వాకిలి వద్ద కాపలా ఉంచి స్నానానికి వెళ్ళింది. ఆ సమయంలో శివుడు కైలాసం చేరుకొని వాకిలి లోపలికి వెళ్ళడానికి ప్రయత్నించాడు. కానీ అక్కడ ఉన్న బాలుడు లోనికి వెళ్ళనీయకుండా శివుడిని అడ్డుకున్నాడు. ఇలా ఇద్దరి మధ్య వాగ్వాదం జరిగింది. శివుడు ఎంత చెప్పినా వినని ఆ బాలుణ్ణి చూసి కోపానికి గురైన శివుడు బాలుడి తలని తన త్రిశూలంతో నరికి లోపలికి వెళ్ళాడు. మరోవైపు పార్వతీదేవి స్నానం చేసి సర్వ అలంకారాలతో శివుడి వద్దకి వచ్చింది. ఇలా వారిద్దరూ మాట్లాడుకుంటున్న సమయంలో ప్రస్తావన వస్తుంది. అయితే వాకిట్లో తనని అడ్డగించిన ఆ బాలుడిని చంపేస్తున్నట్లు శివుడు చెప్పగానే పార్వతి బాలుడి దగ్గరికి వెళ్ళి దుఃఖిస్తుంది. అప్పుడు శివుడు పార్వతి దుఃఖాన్ని ఎలా ఆపాలో అర్థం కాక తాను తెచ్చిన గజాసురుడి ముఖాన్ని బాలుడు మొండానికి అతికించి ప్రాణం పోస్తాడు. అలా వినాయకుడికి రాక్షసుడి తలని పెట్టి తమ కుమారునిగా చేసుకున్నారు ఆది దంపతులు. సో ఫ్రెండ్స్, చూశారు కదా, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.